Hello my YT friends, welcome back to our Bujji'skishan channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఎర్రవరం శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి వారి మరికొన్ని విశేషాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బాల ఉగ్ర నరసింహస్వామి దర్శనం కోసము భక్తులు లక్షల్లో వస్తున్నారు. ఇంకా ఎక్కడెక్కడో ఎన్నో ప్రాంతాల నుండి కూడా ఈ స్వామి దర్శనం కోసం వస్తూ ఉన్నారు ప్రజలు. చాలామంది భక్తులు మాత్రం ఎంతో నమ్మకంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చుకొని ముడుపులు కట్టుకుంటూ ఉన్నారు. మరికొంతమంది మాత్రం మూఢనమ్మకాలు, ఇవన్నీ ఈ జనరేషన్లో ఇవన్నీ నమ్మొచ్చా అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎవరి నమ్మకం వారిదండి. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటి అంటే, మాటలు రాని వాళ్లకు మాటలు రావడము, పిల్లలు కాని వాళ్లకు పిల్లలు అవ్వడం, పెళ్ళిళ్ళు కాని వాళ్లకు పెళ్ళిళ్ళు అవ్వడం, ఎన్నో సమస్యలతో ఈ స్వామిని వచ్చి దర్శించుకొని వాళ్ళ సమస్యలన్నీ తీర్చుకుంటూ ఉన్నారు. ఒక భక్తురాలు తన కొడుకు ఎన్నో ఏండ్ల కింద తప్పిపోయాడంట. అయితే ఈ స్వామి దగ్గరికి వచ్చి దర్శించుకొని తన ఆవేదనంతా కూడా మొరపెట్టుకుందంటే స్వామివారి దగ్గర. స్వామిని దర్శించుకున్న 2 రోజులకే ఇంటికి వెళ్ళాక ఆ అబ్బాయి తన దగ్గరికి వచ్చాడంట. ఆ తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో మళ్ళీ ఆ శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి దగ్గరికి ఆ బాబుతో వచ్చి స్వామిని మనసారా దర్శించుకున్నారు.
100 తులాల బంగారం దొరకాలి, లేదా తెల్లారేసరికి ఒక 10 అంతుల భవనం కట్టాలి, అలాంటి కోరుకోవద్దు. దేవుడికి రూపాయి ఇచ్చినా అదే న్యాయం, కోటి రూపాయలు అల్ల పెట్టినా అదే న్యాయం. కాకుండా దేవుని దండం పెట్టుకొని పోండి చాలు, ఒక్క రూపాయి కూడా ఇద్దు దేవుడు ఎవరికి కూడా. ఈ గుడిలో ఉన్న దేవుడు నచ్చి మెచ్చి కోరిన వ్యక్తి ఏకైక వ్యక్తి చైర్మన్ జగన్నాథం గారు. వారి మనవడికి దేవుడు 15 రోజులకు మాటలు ఇచ్చాడు. నా మనవడికి వచ్చి మొక్కుని పోయిన 3 రోజులకే వరం ఇచ్చిండు. నాకైతే దేవుడు స్పష్టంగా నాకు దేవుడు ఉండని నమ్ముతున్నా. నేను ఒకరు నమ్మించాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఏ చేయి చూపించుకోలేదు, ఎవరిని అడగలేదు, నాకు దేవుడు వరం ఇచ్చాడు.
ఇది ఉన్నటువంటి వాళ్ళంతా బోర్డులు పెట్టుకొని మాయ మాటలు చెప్పి సోది చెప్తాం, జాతకం చెప్తామని నెత్తిలో పోసుకొని వాళ్ళ మాటలు నమ్మొద్దు. అక్కడ పోయి డబ్బులు దండగ పెట్టుకోవద్దు. నేను మీ బాధల కోసం వచ్చాను, మీ బాధలు ఏందో నా దగ్గర రండి. నైట్ అనక పగలనక ఎనీ టైం తినే ఫుడ్ కానీ మీ సమస్యలు కానీ నేనున్నా ఇక్కడ రా అన్నాడు.
ఇక్కడ రోజు నిత్య అన్నదానం జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఆ అందరికీ అన్నదానంతో కడుపు నింపుతూ ఉన్నారు. ఒక్క కూరగాయతో కాకుండా 3-4 రకాల కూరగాయలతో అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
గుహలో వెలసెను ప్రాయమ ఉజ్వల జ్వాలా నరసింహుడు. భక్తాభీష్టములన్నీయు తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖశాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. సుఖశాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. నమో నమః, నమో నమః. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ. నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ. ఈ గుహలో వెలసెను ప్రాయమ ఉజ్వల జ్వాలా నరసింహుడు.
రాజీవ్ జగ్గయ్య గారు గుడి నిర్మాణానికి 100 రూపాయలు సమర్పించారు. చంద్ర బాలాజీ గారు గుడి నిర్మాణానికి 500 రూపాయలు సమర్పించారు. పన్నీరు అప్పారావు గారు గుడి నిర్మాణానికి 116 రూపాయలు సమర్పించారు. మంచినేని సోమయ్య శోభ గారు గుడి నిర్మాణానికి 201 రూపాయలు సమర్పించారు. అన్నదానానికి 100 రూపాయలు సమర్పించారు. ముత్తగాని ప్రభాకర్, రజిత, మణికంఠ గారు.
ఇంకా శుక్రవారం రోజైతే భక్తులు ఇక్కడ పోటెత్తుతున్నారు లక్షల్లో. వాహనాలను మాత్రం ఒక 2 కిలోమీటర్ దూరంలోనే ఆపేస్తూ ఉన్నారు, ప్రజలకు ఇబ్బంది కాకుండా. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి అక్కడ షెడ్డులను ఏర్పాటు చేస్తున్నారు. శుక్రవారం ముందు రోజే భక్తులు అక్కడికి వెళ్ళి నిద్రిస్తూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఆ షెడ్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. నేను వెళ్ళినప్పుడు అప్పుడు ఆ షెడ్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇప్పుడైతే ఆ షెడ్ నిర్మాణం అంతా కూడా పూర్తయి ఉండొచ్చు. చూస్తున్నారు కదా, భక్తులంతా కూడా ఎంత భక్తి శ్రద్ధలతో స్వామికి భజనలు చేస్తూ ఉన్నారు. ఇదండి ఈరోజు మన వ్లాగ్. ఎలా ఉందండి? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఆ బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do like, share, comment, subscribe our Bujji'skishan channel. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching my vlog.